ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు పరమపదించినటువంటి రోజు. వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని మనం వారికి ఘనంగా నివాళులు నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సర్వసత్తాక సామ్యవాద రాజ్యమైనటువంటి మన భారతదేశానికి అవసరమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ BR అంబేద్కర్ గారు. మరి వారి యొక్క సేవలను కొనియాడుతూ వారిని మనం భారత ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా కూడా నియమించుకున్నప్పటికీ వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా మనం ఈరోజు రాజ్యాంగాన్ని సరైన పద్ధతిలో అమలు పరచుకోవడము, ఆ రాజ్యాంగాన్ని గౌరవించుకోవడమే నిజమైనటువంటి నివాళి. అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని ఎంతో శ్రమించి రాసినటువంటి మన డాక్టర్ BR అంబేద్కర్ గారికి మనందరం కూడా మన పాఠశాల తరఫున గట్టిగా ఒకసారి జోహార్లు చెప్తూ నివాళులర్పిద్దాం. డాక్టర్ BR అంబేద్కర్ గారికి.
Good morning everybody. ఈరోజు మనం డాక్టర్ BR అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. అరవై ఎనిమిదవ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈరోజు డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మన school H M sir Kamalakar Reddy sir గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన స్కూలు వెంకటగిరి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. విజయ మేడంని వేదిక మీద ప్రశాంతి మేడంని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ఉపాధ్యాయులు అండ్ హెచ్ఎం సార్ అందరూ అందరూ కలిసి మన డాక్టర్ BR అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళి సమర్పించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మన వెంకటగిరి సార్ గారిని అంబేద్కర్ గురించి తెలపవలసిందిగా కోరుకుంటున్నాను.
So our honorable headmaster and my dear colleagues and my dear students, we are today we are going to celebrate the death anniversary of Doctor B R Ambedkar. He was a great personality, Indian personality. He studied many courses And uh, he fought against the untouchability. He did nearly fifty-two courses. Only one of the person in the world who did many courses. So first law minister of India is Doctor B R Ambedkar. We must know about him to how to lead our life. Do not disappoint uh, about our status. So he is, he was the architect of the Indian Constitution.
మన బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజు సార్ చాలా బాగా, అంటే అంబేద్కర్ గురించి చాలా బాగా చెప్పారు సార్కి thank you sir. అలాగే మన school HM sir Kamalakar Reddy సార్ని కూడా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
Good morning everybody.
Good morning sir.
Okay, ఈరోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, వారి యొక్క వర్ధంతిని అంటే వారి యొక్క చనిపోయిన రోజును మనము ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మనం అందరం పుట్టినరోజు చేసుకుంటాం, అదొక పండుగలాగా చేసుకుంటాం.
Yes sir.
కానీ గొప్ప వ్యక్తుల యొక్క మరణాన్ని కూడా ఒక పండుగలాగా చేసుకోవాలి. ఎలాంటి గొప్ప వ్యక్తి అంటే మన స్వతంత్ర భారతదేశానికి పరిపాలనా వ్యవస్థాన్ని మొత్తాన్ని అందించేటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం ఈ విధంగా పరిపాలించబడుతున్నామంటే, సుభిక్షంగా ఉన్నామంటే దానికి అంతటికి కారణం మనకిచ్చినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఏమేమి ఉండాలి, ఏ విధంగా భారత ప్రజల యొక్క హక్కులు ఉండాలి, ఏ విధంగా భారత ప్రజల యొక్క బాధ్యతలు ఉండాలి, ప్రభుత్వం అంటే ఏం చేయాలి, ప్రజలు ఎలా పరిపాలించబడాలి, ప్రజాప్రతినిధుల యొక్క బాధ్యతలు ఏంటి, ప్రజల యొక్క విధులు ఏంటి, అన్ని చక్కగా మన దేశాన్ని దశానిర్దేశం చేస్తూ భారతదేశాన్ని ఒక సంపన్నమైన దేశంగా, ప్రపంచంలో సర్వసత్తాక సామ్యవాద రాజ్యంగా ఏర్పాటు చేయడానికి ఒక అద్భుతమైనటువంటి రచనలు చేసి రాజ్యాంగ రూపంలో మనకు అందించినటువంటి గొప్ప అపర మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ దేశాల్లోని ఎన్నో దేశాలను అభ్యసించి, ఎన్నో దేశాలను చదివి అక్కడి రాజ్యాంగాల్లో ఉన్నటువంటి మంచి మంచి విషయాలన్నింటినీ కూడా తీసుకొచ్చి వాటన్నిటిని క్రోడీకరించి ఒక ఉన్నతమైనటువంటి, అంటే ప్రపంచ దేశాలలో భారత రాజ్యాంగం అంటే ఒక గొప్ప రాజ్యాంగం అనే విధంగా అంత చక్కటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహామేధావి డాక్టర్ అంబేద్కర్ గారు. సార్ వారి యొక్క ఆధ్వర్యంలో, రాజ్యాంగ రచనా కమిటీ ఆధ్వర్యంలో చైర్మన్ గా ఉంటూ దానికి పూర్తి బాధ్యత వహిస్తూ తన సభ్యులందరితోటి కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రజలకు అవసరమైనటువంటి, అంటే కులాలకు, మతాలకు, జాతులకు, వర్గాలకు, వర్ణాలకు అన్నిటికీ అతీతంగా ప్రజలందరూ కూడా సర్వసత్తాక సామ్యవాద రాజ్యంలో ఏ విధంగా పరిపాలించబడాలి, వాళ్ళ యొక్క విధులు, బాధ్యతలు, ధర్మాలు అన్నింటినీ కూడా విశదపరుస్తూ మనకందరికీ రాజ్యాంగాన్ని రచించారు. అందుకనే వారిని మనం ఏమంటుంటే రాజ్యాంగ పిత అంటాం. భారతదేశానికి స్వాతంత్రం తేవడానికి మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే జాతిపితగా వెలుగొందుతున్నాడో, రాజ్యాంగాన్ని అందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నటువంటి మహా మేధావి కాబట్టి అతన్ని రాజ్యాంగ పిత అని మనం అందరం స్మరించుకోవాలి. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క మరణాన్ని వర్ధంతి రూపకంలో మనందరం కూడా చేసుకుంటున్నాం. అంటే ఎందుకు చేసుకుంటున్నాం ఈ పండుగలంటే, ఖచ్చితంగా ఒక మహా వ్యక్తి గురించి మనం ఎప్పుడు తలుసుకోవాలి. ఎందుకు తలుసుకోవాలంటే ఆ మహా వ్యక్తి ఎవరు, ఏం చేశాడు, ఎలా చేశాడు, వారికి స్ఫూర్తి ఏంటి, ఆ స్ఫూర్తి ఎలా లభించింది, అవన్నీ తెలుసుకుంటేనే మనం స్ఫూర్తిని పొందగలుగుతాం. వాళ్ళ స్ఫూర్తిలో మనం నడవాలంటే, వాళ్ళ మార్గంలో మనం నడవాలంటే, వాళ్ళు చూపించినటువంటి సద్భావనలు మనం అందరం కూడా అవలంబించాలంటే వారి జీవిత చరిత్ర మనం తెలుసుకోవాలి, వారి యొక్క ఇన్స్పిరేషన్ మనం తీసుకోవాలి. ఈ విధంగా మనం కూడా అంబేద్కర్ లాగా ఆదర్శంగా అందరికీ నిలవాలంటే మనం కూడా మంచి పనులు చేయాలి, బాగా చదువుకోవాలి, గొప్ప మేధావిలాగా వెలగాలి. అలా వెలగాలంటే పెద్ద పెద్ద మహనీయుల యొక్క జీవిత చరిత్రలు మనం తెలుసుకోవాలి. అందుకే ఈరోజు మనము అంబేద్కర్ వర్ధ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, వారి యొక్క పట్టుదల, వారి యొక్క రచనా నైపుణ్యం, వారి యొక్క శైలి, వారి యొక్క మేధా సంపత్తి, వారి యొక్క న్యాయశాఖకు వారు చేసినటువంటి సేవలు అన్నింటిని గురించి కూడా మనం తెలుసుకున్నాం. మరి మీరందరూ కూడా వారి యొక్క స్ఫూర్తితోటి వారిని ఆదర్శంగా తీసుకొని అలాంటి ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలని కోరుకుంటూ మంచిగా చదువుకొని అంబేద్కర్ స్ఫూర్తిని అందరూ ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా గొప్ప విద్యార్థులుగా ఎదగాలని కోరుకుంటూ జై భీమ్. రాజ్యాంగ పిత డాక్టర్ BR అంబేద్కర్ గారికి, రాజ్యాంగ పిత డాక్టర్ BR అంబేద్కర్ గారికి వర్ధిల్లాలి అంబేద్కర్ వర్ధంతి, వర్ధిల్లాలి అంబేద్కర్ వర్ధంతి.
డాక్టరా ఓ అంబేద్కరా, డాక్టరా ఓ అంబేద్కరా, దిగిరావయ్యా దివి నుండి భువికి, దిగిరావయ్యా భువి నుండి భువికి. సమ సమాజ నిర్మాణం కోసం కులమతాలు కూడదన్నావు. సమాజ సమ సమాజ నిర్మాణం కోసం కులమతాలు కూడదన్నావు. మళ్ళీ సమ సమాజ నిర్మాణ స్థాపన కోసం మాకై మళ్ళీ దివి నుండి భువికి రావయ్యా ఓ డాక్టరా అంబేద్కరా, దివి నుండి భువికి దిగి రావయ్యా.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు ములవంగా సుక్కలు ములవంగా. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు ములవంగా సుక్కలు ములవంగా. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ గారి వర్ధంతి. జోహార్లు అంబేద్కర్ గారికి, జోహార్లు అంబేద్కర్ గారికి, జోహార్లు అంబేద్కర్ గారికి.